Andhra Pradesh state fibre net limited అనేటువంటి ఒక కంపెనీ ప్రారంభించి ఆ కంపెనీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు మార్చి పదిహేడు రెండు వేల పదహారు నాడు విశాఖపట్నంలో ప్రకటన చేశారు. నూట నలభై తొమ్మిది రూపాయలకే మీకు ఇంటర్నెట్, టెలిఫోను, టీవీ నెలకి నూట నలభై తొమ్మిదే. ఇది ఎక్కడా ప్రపంచంలో లేనటువంటిది. ఇది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఫైబర్ నెట్ లిమిటెడ్ అనేటువంటి ఒక కంపెనీ పెట్టాం. ఏపీఎస్ఎఫ్ఎల్ ఆ కంపెనీ పేరు అంటూ ఒక మాట చెప్పాడు ఆయన. ఏంటంటే, ఈ కనెక్షన్ ఎవరు కోరితే వాళ్ళకే ఇవ్వండి, ఈ కనెక్షన్లు పెట్టాలని ప్రభుత్వం వైపు నుంచి ఏ రకమైన ఒత్తిడి ఉండదు. మేము అందరికన్నా లోయెస్ట్ ప్రైస్కి ఇస్తూ ఈ బిజినెస్లోకి వస్తున్నాం. ఇది ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతో ఇది పెడుతున్నామని చెప్పి ఆయన ఆ రోజున చెప్పడం జరిగింది. దీనికి ఒక్కసారి వెనక్కి వెళ్తే నేపథ్యంలోకి అసలు ఈ ఫైబర్ నెట్కి కాంట్రాక్ట్ ఇచ్చారు టెరాసాఫ్ట్ అనే కంపెనీకి. ఆ కాంట్రాక్ట్ ఇవ్వగానే నేను ఐదు డిసెంబర్ రెండు వేల పదిహేను నాడే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాశాను. అయ్యా, ఈ టెరాసాఫ్ట్ అనే కంపెనీని మీ ప్రభుత్వం వచ్చాకే బ్లాక్ లిస్ట్లో పెట్టారు. బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీకి మీరు ఎలా ఇచ్చేస్తారు, వర్క్ ఎలా అవార్డు చేస్తారు? నెక్స్ట్ ఈ కంపెనీలో డైరెక్టర్లు, మీ హెరిటేజ్లో డైరెక్టర్లు ఒకళ్ళే అని దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ వెబ్సైట్లోంచి తీసినవన్నీ పెట్టి ఓ పెద్ద ఒక ఇరవై పేజీల ఉత్తరం రాశాను. యథావిధిగా ఆయన ఏం పట్టించుకోలేదు అనుకోండి, ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోలేదు.